అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రపంచానికి అవసరమైనది వర్కర్స్ కాదు, ఎక్స్పర్ట్స్ మాత్రమే. చెప్పులు కుడతారో లేక కటింగ్ షేవింగ్ చేస్తారో తెలియదు, కానీ ఏ పనిలో అయినా ఎక్స్పర్ట్సే అవసరము. కటింగ్ షేవింగ్ 100 రూపాయలకు చేసుకోవచ్చు. జావిద్ హబీబ్ లాంటి వాళ్ళ దగ్గర కటింగ్ షేవింగ్ చేసుకోవాలంటే ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని 2 లక్షలు వాళ్ళకు చెల్లించాలి. అప్పుడే వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు. మన మహేష్ బాబు ఎంతోమంది లాంటి విఐపీలకు అతనే కటింగు షేవింగు చేసేది. కాబట్టి కటింగు షేవింగు 100కు దొరుకుతుంది, 2 లక్షలు కూడా చెల్లించాల్సిన ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు. జాబులు పోతుంది అంటారు సాఫ్ట్వేర్లు, ఎవరికి పోతుంది? నాలెడ్జ్ లేని వాళ్ళకు పోతుంది. నాదేళ్ల సత్యాకు, సుందర్ పిచ్చేకి ఎప్పుడన్నా జాబులు పోయినాయా? పోవు. నాలెడ్జ్ ఎవరికి దెందులో లేదో వాళ్ళకే ఎప్పుడు జాబులు పోతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా దానిలో ఎక్స్పర్ట్స్గా తయారవ్వండి. 5,000కు కేసు వాదించే లాయర్లు ఉన్నారు. 5 లక్షలు ముందు డీడీ తీసుకొని పోయి ఇచ్చి అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన లాయర్లు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎక్స్పర్ట్లకే అవకాశాలు ఎప్పుడూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా అందులో ఎక్స్పర్ట్గానే ఉండండి. Thank you. Please subscribe.